నమస్తే మేడం, బాగున్నారా మేడం?
బాగున్నాను. నమస్తే.
ఎస్జీకే మిషన్ ఎలా వర్క్ చేస్తుంది మేడం?
చాలా బాగా నీట్‌గా చేస్తుంది.
బాగా వర్క్ చేస్తుందా మేడం? మా ఎస్జీకే టెక్నీషియన్స్ మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా మేడం?
ఆ!
అంతా మిషన్ అర్థమైన డెమో?
బాగా. వెంటనే రియాక్ట్ అవుతున్నారు. అది మేము ఏమైనా ఫోన్ చేయంగానే వెంటనే రిసీవ్ చేసుకుంటున్నారు. ఏమైనా కావాలన్నా చెప్తున్నారు మాకు డౌట్స్ క్లియర్ చేస్తున్నారు.
ఓకే మేడం. ఏ ఊరు మేడం మీది? ఊరు మేడం, మీకు మిషన్ తీసుకోవాలని మీరు అంటే ఎవరైనా చెప్పారా మీకు, లేదంటే మీరు ఎక్కడైనా యూట్యూబ్లో కానీ వీడియోస్ ఏమైనా చూసి?
పాలసీ కూడా. వేరే వాళ్ళ దగ్గర చూసాను. నేను కూడా యూట్యూబ్‌లో అది చూసి తీసుకున్నాను.
Okay madam. So yes madam, మీరు లక్కీ డ్రాలో హండ్రెడ్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ గెలుచుకున్నారు మేడం.
మనకంటూ ఎంతో కొంత ఆదాయం ఉండాలి కదా అని.
Congratulations madam.
Thanks అమ్మ.
మీరు ఊహించారా మేడం అసలు వస్తుందని లక్కీ డ్రాలో?
అనుకున్నాం మేము.
అనుకున్నారా?
ట్వంటీ మెంబర్స్‌లో ఉంటామని అనుకున్నాం మేము.
Okay madam.
Consolation అయినా వస్తదనుకున్నాం, వచ్చింది.
ఓకే మేడం. ఎప్పుడు తీసుకున్నారు మేడం మిషన్ మీరు?
ఎక్స్‌పో ఈవెంట్‌లోనే తీసుకున్నాము ఆఫర్‌లో.
తీసుకున్నారు మేడం. స్క్రాచ్ కార్డులో ఏమొచ్చింది మేడం మీకు?
మాకు మిక్సీ తగిలింది.
మిక్సీ తగిలిందా మేడం?
ఆ!
Okay madam. Finishing ఎలా ఉంది మేడం మిషన్ది? బాగుంది.
చాలా బావుంటుందమ్మా.
మీ కస్టమర్స్ మీతో ఏమంటున్నారు మేడం? అంటే ఎలా ఉంది ఫీడ్బ్యాక్ అది ఎలా ఇస్తున్నారు?
ఒక బ్లౌజ్ ఇచ్చినోళ్ళు అది చూసి మళ్ళీ ఇంకొక నలుగురు తీసుకొస్తున్నారు.
ఓకే, తీసుకో.
ఫినిషింగ్ చాలా బావుంది.
Okay madam.
ఎస్‌జీకేలో తీసుకోవడానికి గల కారణం మాకు ఫినిషింగ్ కూడా చాలా బావుంటుంది. మేము యూట్యూబ్‌లో చూసి తీసుకున్నాము. అయితే టెక్నీషియన్స్ కూడా మాకు అందుబాటులో ఉంటున్నారు. Thank you S G K.